ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
కూడా రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంది. హానరబుల్ స్పీకర్ గారు కూడా కొన్ని నెలల క్రితం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినారు, ఇంకా చనిపోయలేదని మాట్లాడినారు. డిప్యూటీ స్పీకర్ గారు కూడా చచ్చే వరకు బాగా కొట్టాలి జగన్మోహన్ రెడ్డి గారిని అని కూడా మాట్లాడిన సందర్భాలు కూడా మనం చూసినాం. మొన్న కూడా గోరంట్ల బుచ్చయ్య గారు కూడా మాట్లాడుతూ ఆయన చెప్తున్నాడు, రపారపా అని జగన్ని నరికేయాలి అని చెప్తున్నారు. ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడుతూ ఆయన ఏం చెప్తున్నాడంటే, వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలకు అన్ని లోపల అందరూ కూడా వైఎస్ఆర్సీపీ క్యాడర్ వాళ్ళకి సరెండర్ కావాలంట, లేకపోతే వాళ్ళంతా చూస్తామనే మాట కూడా ఆయన మాట్లాడుతున్నారు. ఈరోజు గుమ్మనూరు జయరాం అయితే ఒక మాట మీరు తెలుసుకోవాలి, మీరు ఫైవ్ ఇయర్స్ మంత్రిగా ఉంటూ అది జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్ష మీకు, వాల్మీకి కమ్యూనిటీ అని తెలిసి మీకు జగన్మోహన్ రెడ్డి గారు భిక్ష పెడితే మీరు మంత్రి అయ్యి ఈ రోజు నోటెడ్ అయ్యి ఈ రోజు పోయి గుంతకల్లో మీరు కంటెస్ట్ చేసి మళ్ళా విన్ అయినారు. ఈరోజు మీరు వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ గురించి మాట్లాడే అర్హత అస్సలు మీకు లేదు. ఎందుకంటే ఎప్పుడైతే మీరు కేవలం మీ స్వంతం పర్సనల్ విషయం కోసం, అదేవిధంగా మీ వ్యక్తిగత కారణాల వల్ల ఎప్పుడైతే మీరు పార్టీ మారిపోయినారో, ఇంత అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని మర్చి మీరు పోయినారో ఆ రోజే మీ వ్యక్తిత్వం మీరు కోల్పోయినారు. ఇంకా మిగతా వాళ్ళందరి గురించి మాట్లాడంటే జగన్ గారిని ఎప్పుడు వేసేయాలా, జగన్ గారి గురించి ఎప్పుడు చనిపోతారని మాట్లాడే వాళ్ళందరికీ కూడా ఈరోజు ఒకే మాట చెప్తున్నాను, మీరు ఏదో ఒక విలేకరు అయితే ఏదో మాట చెప్పిన దాన్ని మా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మాట్లాడుతూ అసలు ఆయనకు ఆ సబ్జెక్ట్ కూడా తెలియకుండా ఎవరు మాట్లాడినారు విలేకరు వాళ్ళతో మాట్లాడిన మాటలు వింటూ మళ్ళీ ఆయన మాట్లాడిన మాటని మీరు పెద్ద ఎత్తుగా చిత్రీకరించి మాట్లాడుతున్నారు. ఈరోజు అనిత హోమ్ మినిస్టర్ అనిత గారిని ఒకే మాట మాట్లాడుతున్నారు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు రపా రపా అని మాట్లాడితే మీ అందరి గుండెలో ఎందుకో రైలు పరిగెత్తా ఉంది. నేను ఒకటే మాట అడుగుతున్నాను, వినుకొండలో టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళని రపా రపా అనేస్తే ఆ రోజు మీరు ఎక్కడ పోయినారు? నంద్యాలలో మన కార్యకర్తల్ని రపా రపా అనేస్తే మీరు ఎక్కడ పోయినారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు అది మీ టీడీపీ కార్యకర్తుడే వచ్చి పార్టీ ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తుందో వచ్చిన తర్వాత గంగమ్మ జాతరలో ఎట్లా పొట్టేలు నరికినట్లు రపా రపా అని టీడీపీ వాళ్ళు నరుకుతానని ఆయన పెట్టింటే, అది చంద్రబాబు నాయుడు పైన విరక్తి పుట్టి ఆయన పెట్టింటే దీన్ని మీ తప్పుని కప్పుపుచ్చుకోనాలా అని పెద్ద ఎత్తున మీరు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. నిజంగా ఇది మేము చాలా కల్చర్డ్గా చాలా కల్చర్డ్గా బిహేవ్ చేసుకుంటూ ఈరోజు రాజకీయం చేసుకుంటున్నాం. మీరు ఇటువంటి కల్చర్ని అంటే రెచ్చగొట్టే విధానం మీడియాలో మాట్లాడుతూ నాలుగైదు మీడియాలో మీడియాలో మీ సొంత మీడియాలో మాట్లాడుతూ రాష్ట్రంలో ఉండే టీడీపీ వాళ్ళందరినీ కూడా వైసీపీ వాళ్ళపైన వచ్చేట్లా వాళ్ళందరినీ కూడా మన పైన దాడి చేసే విధంగా మీరు రెచ్చగొట్టి మాట్లాడేది ఇది కరెక్ట్ కాదు. మన హయాంలో కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి మాకు వాళ్ళని చూసుకోండి చేసుకోండి అని చెప్పినా కూడా ఈ ఈ రోజు మీరందరూ కూడా అధికారంలో ఉండేవాళ్ళ.
ఈ రోజు మీరందరూ కూడా ఇంత స్వేచ్ఛంగా కార్యకర్తలు ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఎవరిపైన అయితే కేసు పెట్టి లోపలికి పంపిస్తూనే ఉన్నారు. ఎవరైనా గొంతెత్తి ఎక్కడ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంటే కూడా మీరు సహించిన సహించే పరిస్థితిలో మీరు లేరు. అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి కల్చర్ మనకు ఎంకరేజ్ చేసింటే మీరు ఎక్కడ ఉండేవాళ్ళు? అసలు ఎవరైనా ఒకరు కనపడేవాళ్ళ? అంటే మీకు నాలుక ఉంది, దానికి ఎలుపు లేని నాలుక అని ఏది ఏది పడితే అది మీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారంటే ఖచ్చితంగా దాని గురించి మేము సహించము. మీ టాపిక్ ఏముండాలి? సూపర్ సిక్స్ ఎప్పుడు అమలు చేస్తారు, దాని డేట్ ఎప్పుడు చెప్తున్నారు? అమ్మఒడి మీరు ఇచ్చినారు, అది ఎప్పుడు? మనము వెన్నుపోటు ర్యాలీని చాలా గ్రాండ్ గా సక్సెస్ఫుల్ గా చేస్తే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి దాంట్లో పాల్గొంటే భయంతో మీరు అమలు చేసినారు. అది ఎంత ఎన్ని పర్సెంట్ అమలు చేసినారు? ఒక్క ఇంటికి పిల్లలకి ఇస్తే పక్కింటి పిల్లలకి లేదు. అంటే పర్సంటేజ్ ఆఫ్ ఆ తల్లికి వందనం కూడా మీరు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అమలు చేయని పరిస్థితులు మీరున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని నరుకుతాను అది చేస్తానని మీరు రాజకీయం చేయాలంటే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్క మనసులో ఉండే అభిమాన నాయకుడు. ఆయన గురించి మీరు ఇటువంటి ప్రచారాలు అపప్రచారాలు చేసి ఇటువంటి మాటలు మీరు మాట్లాడతారంటే ఇంకా పదకొండు ఆ సీటు అని మీరు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు మాట్లాడుతుంటారు. మీకు ఎక్కడ కూడా ఒక్క సీటు లేకుండా నెక్స్ట్ ఎలక్షన్స్ లో మీకు జనాలు ఆ తీర్పు పెట్టి కూర్చోపెడతారు అనేది కూడా అది దూరం లేదు అని కూడా మీ అందరూ కూడా సవినయంగా ఈ మీడియా ముఖాంతరం చెప్తున్నారు.